Are news మీడియాకు స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ఏఐవైఎఫ్ నేతల ముందస్తు అక్రమ పోలీసుల అరెస్టును ఖండించింది. నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది అన్నారు. ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి డిమాండ్ చేసింది. బొగ్గు గనుల వేలంపాటను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నేడు తలపెట్టిన కమ్యూనిస్టు పార్టీల మహాధర్నాను జరగనివ్వకుండా నిరుద్యోగుల సమస్యను రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని వ్యతిరేకిస్తున్నందుకు రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత యువజన సమైక్య మరియు వామపక్ష యువజన విద్యార్థి సంఘ నేతలను అర్ధరాత్రి నుంచి ఇళ్లలోకి చొరబడి అక్రమంగా ముందస్తు అరెస్టులను ఖండిస్తూ ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో హిమాయత్ నగర్ లోని వై జంక్షన్ కూడలి వద్ద ఇంటెలిజెన్స్ పోలీస్ నిర్లక్ష్య తీరు నిరసిస్తూ ప్లకార్డులు చేతబూని ధర్నా నిర్వహించారు.
ఖండించండి విద్యార్థి యువజన నాయకుల అరెస్టులను. సిగ్గు సిగ్గు ముందస్తు అరెస్టులు.
ఖండించండి విద్యార్థి యువజన నాయకుల అక్రమ అరెస్టులను. ఖండించండి ఏఐవైఎఫ్ నేతల ముందస్తు అక్రమ అరెస్టులను. ఖండించండి అక్రమ అరెస్టులను. ఖండించండి ఏఐవైఎఫ్ నాయకుల అక్రమ ముందస్తు అరెస్టులను. పోలీసుల రాజ్యమా? పోలీసుల రాజ్యమా? సిగ్గు సిగ్గు ముందస్తు అరెస్టులు చేయడం. సిగ్గు సిగ్గు ముందస్తు అరెస్టులు చేయడం. పరిష్కరించాలి నిరుద్యోగుల సమస్యలను. పరిష్కరించాలి నిరుద్యోగుల సమస్యలను.
సిగ్గు సిగ్గు అర్ధరాత్రి అరెస్టులు. సిగ్గు సిగ్గు అర్ధరాత్రి అరెస్టులు. సిగ్గు సిగ్గు విద్యార్థి యువజన నాయకుల ముందస్తు అరెస్టులు. ప్రజాస్వామ్య దేశమా? ప్రజాస్వామ్య దేశమా?
బొగ్గు గనుల వేలంపాట నిరసిస్తూ వామపక్ష కమ్యూనిస్టు పార్టీలు నేడు తలపెట్టినటువంటి మహాధర్నాన్ని జరగనివ్వకుండా పోలీసులు అక్రమంగా వామపక్ష యువజన విద్యార్థి సంఘాల ఇళ్లలోకి అర్ధరాత్రి చొరబడి అక్రమంగా నేతలను అరెస్టు చేయడాన్ని అఖిల భారత యువజన సమాఖ్య తెలంగాణ రాష్ట్ర సమితిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన సక్రమంగా జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశాం. కానీ ఈ రోజు పూర్తిగా ఈ రోజు నిర్లక్ష్యంగా పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఒకవైపు నిరుద్యోగులు వారి యొక్క హక్కుల కోసం అనేక ఉద్యమాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జాబ్ క్యాలెండర్ ను ప్రకటించాలని, అదేవిధంగా ఈ రోజు నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పి గ్రూప్ 1, 2, 3 సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఒకవైపు ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ వైపుగా ప్రభుత్వాలు పరిష్కరించకుండా ఈ రోజు ఏఐవైఎఫ్ నేతలను అక్రమంగా ముందస్తు అరెస్టు చేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. పూర్తిగా పోలీసులకు సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కుంటుపడిందన్నది స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా ఈ రోజు ఉద్యమాలను అణిచివేస్తే పాలకులు గత పాలకులకు పట్టినటువంటి విధానాలే ఈ ప్రభుత్వం కూడా పడుతుందని చెప్పి మేము ఏఐవైఎఫ్ ఖండిస్తూ ఆరోపిస్తూ తక్షణమే అరెస్టు చేసినటువంటి ఏఐవైఎఫ్ తో పాటు ఇతర వామపక్ష యువజన సంఘాల నేతలు తక్షణమే బేషరతుగా విడుదల చేయాలని చెప్పి ఏఐవైఎఫ్ గా మేము డిమాండ్ చేస్తున్నాం.
బొగ్గు గనుల వేలంపాట నిరసిస్తూ వామపక్ష కమ్యూనిస్టు పార్టీలు నేడు తలపెట్టినటువంటి మహాధర్నాన్ని జరగనివ్వకుండా పోలీసులు అక్రమంగా వామపక్ష యువజన విద్యార్థి సంఘాల ఇళ్లలోకి అర్ధరాత్రి చొరపడి అక్రమంగా నేతలను అరెస్టు చేయడాన్ని అఖిల భారత యువజన సమాఖ్య తెలంగాణ రాష్ట్ర సమితిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన సక్రమంగా జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశాం. కానీ ఈ రోజు పూర్తిగా ఈ రోజు నిర్లక్ష్యంగా పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఒకవైపు నిరుద్యోగులు వారి యొక్క హక్కుల కోసం అనేక ఉద్యమాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జాబ్ క్యాలెండర్ ను ప్రకటించాలని, అదేవిధంగా ఈ రోజు నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పి, గ్రూప్ 1, 2, 3 సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఒకవైపు ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ వైపుగా ప్రభుత్వాలు పరిష్కరించకుండా ఈ రోజు ఏఐవైఎఫ్ నేతలను అక్రమంగా ముందస్తు అరెస్టు చేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. పూర్తిగా పోలీసులకు సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కుంటుపడిందన్నది స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా ఈ రోజు ఉద్యమాలను అణిచివేస్తే పాలకులు గత పాలకులకు పట్టినటువంటి విధానాలే ఈ ప్రభుత్వం కూడా పడుతుందని చెప్పి మేము ఏఐవైఎఫ్ ఖండిస్తూ ఆరోపిస్తూ తక్షణమే అరెస్టు చేసినటువంటి ఏఐవైఎఫ్ తో పాటు ఇతర వామపక్ష యువజన సంఘాల నేతలు తక్షణమే బేషరతుగా విడుదల చేయాలని చెప్పి ఏఐవైఎఫ్ గా మేము డిమాండ్ చేస్తున్నాం.